హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు వచ్చేసి పెళ్లి శారీస్ అండి. శారీ అంతా ఇదండి, రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. శారీలో బ్లౌజ్ అయితే వర్క్ చేయలేదండి, మగ్గం వర్క్ ఇచ్చాను. ఆ పొట్టు తీసుకుని వర్క్ ఇచ్చాను. ఇదండి వర్క్ అంతా కట్ వర్క్ వచ్చిందంతా, కర్దానా బీడ్స్ తోటి అంతా చాలా నీట్ ఫినిషింగ్, చాలా బాగుందండి వర్క్. ఫ్రంట్ వచ్చేసి ఇది ఇలా వచ్చింది ఫ్రంట్. ఇదండి వర్క్. ఇది నెట్ ప్యాటర్న్ లో వచ్చిందండి, నెట్ ఇచ్చాము ఇదంతాను. హ్యాండ్స్ వచ్చేసి ఇది కింద బీడ్స్ కూడా వచ్చినాయండి. టజిల్స్ కూడా ఇలా ఇచ్చానండి, చాలా బాగున్నాయి. ఇది ఒక శారీ అండి, పెళ్లి శారీ ఇదండి, తలంబ్రాల శారీ. టజిల్స్ వచ్చేసి ఇలా ఇచ్చానండి, క్రీమ్ కలర్ తోటి ఇదంతా చాలా బాగుంది. గ్రీన్ కలర్ లో వచ్చింది. దీనికి కూడా ఆపోట్ బ్లౌజే తీసుకుని వర్క్ ఇచ్చామండి, కంప్యూటర్ వర్క్ ఇది. అంత కంప్యూటర్ వర్క్ అండి. ఇది కూడా కట్ వర్క్ వచ్చిందంతా, చాలా బాగుంది. టజిల్స్ వచ్చేసి ఇలా ఇచ్చానండి. టజిల్స్ కూడా ఈ మోడల్స్ చాలా బాగున్నాయండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా లైన్స్ వచ్చిందండి, కింద అంతా కట్ వర్క్. ఇది వచ్చేసి బీడ్స్ అండి, చాలా బాగున్నాయి. బీడ్స్ తోనే వచ్చినాయి అంతాను. ఇది వచ్చేసి అంత మగ్గం వర్క్ అండి, బోట్ నెక్ వెనకమాల హోలు, చాలా బాగుందండి వర్క్. నీట్ ఫినిషింగ్ తోటి. ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చింది, ఫ్రంట్ పార్ట్ కూడాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బార్డర్ వచ్చిందండి, బార్డర్ వచ్చేసింది, చాలా బాగుంది. కింద వచ్చేసి బీడ్స్ ఇలాగ. టజిల్స్ వచ్చేసి ఇవ్వండి.
ఇది ఒక శారీ అండి. ఇది ఒక శారీ అండి. టాజిల్స్ వచ్చేసి ఇలా ఇచ్చాను. ఇది కూడా కట్ వర్క్ అండి అంతాను. కట్ వర్క్ తో వచ్చింది, థిక్ వర్క్. ఇదంతా కంప్యూటర్ వర్క్ అండి. మగ్గం వర్క్ ఏ మాత్రం తీసుకోదు, చాలా బాగుంది. మగ్గం వర్క్ లానే ఉంది. ఇది కూడా ఆఫ్ పట్టు బ్లౌజ్ తీసుకునే వేసానండి. బ్లౌజ్ లో వచ్చిన బార్డర్ తీసుకుని ఇలా అటాచ్ చేసి ఇలా కట్ వర్క్ ఇచ్చి పైన వర్క్ ఇచ్చామండి. చాలా బాగుంది. పెద్ద బార్డర్ మీద వేస్తే బాగోదండి, చిన్న బార్డర్ ఇలా ఇచ్చి పైన వర్క్ ఇస్తేనే దీనికి అందం వచ్చింది, చాలా బాగుంటుంది. కింద వచ్చేసి బీడ్స్ ఇలా ఇచ్చాను. ఈ లక్కన్స్ కూడా వచ్చేసి వర్క్ తోనే ఇచ్చానండి. ఇలాగా బీడ్స్ వచ్చినాయి కింద కూడా, చాలా బాగుంది. వైలెట్ చాలా బాగుందండి. ఇది ఒక శారీ. నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ డిజైన్స్ మీరు కూడా చేయించుకోవాలి అనుకుంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ లో స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, మేము చెప్తాము. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఇది కంప్యూటర్ వర్క్ అండి. వర్క్ కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ బుటీస్ కూడా వచ్చింది. వర్క్ వచ్చేసి ఇలా ఉందండి. హ్యాండ్స్ కి వచ్చేసి పైన వచ్చేసి బుటీస్ వచ్చినాయి, కింద అలా బార్డర్ లాగా వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఇదండి. టజిల్స్ వచ్చేసి ఇలా క్లాత్ తోనే ఇలా ఇచ్చాను ప్లెయిన్ గా, బాగున్నాయండి. ఇది ఒక శారీ. ఇది కూడా కంప్యూటర్ వర్క్ అండి. మిర్రర్ వర్క్ ఇచ్చాను, చాలా బాగుంది వర్క్ కూడాను. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్ కూడా మిర్రర్స్ తో వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ముకుంద హ్యాండ్స్ అండి. ముకుంద హ్యాండ్స్ చాలా బాగుంది. కింద బార్డర్ వచ్చింది వర్క్ తోటి, పైన ముకుంద హ్యాండ్స్ చాలా బాగుంది. ఇలా సింపుల్ మోడల్స్ కూడా బాగుంటాయండి వర్క్ కి. టజిల్స్ వచ్చేసి పైపింగ్ ఇచ్చేసి ఇలా క్లాత్ తో ఇచ్చానండి, చాలా బాగుంది. మాది వచ్చేసి బాపట్ల జిల్లా కర్లపాలెం అండి. ఈ డిజైన్స్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you so much and keep watching.